సేవా సంస్థలను ప్రోత్సహిస్తాం కలెక్టర్ ఆనంద్. ఘనంగా డాక్టర్ బిందు మీనన్ ఫౌండేషన్ 11వ వార్షికోత్సవం. నెల్లూరు డాక్టర్ బిందు మీనన్ ఫౌండేషన్ ఏర్పాటు చేసి 11 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని 12వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా నెల్లూరు నగరంలోని రామమూర్తి నగర్ ప్రాంతంలో ఉన్న డాక్టర్ బిందు మీనన్ ఫౌండేషన్ కార్యాలయంలో డాక్టర్ బిందు మీనన్ ఫౌండేషన్ 11వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పాల్గొని డాక్టర్ బిందు మీనన్తో కలిసి డాక్టర్ బిందు మీనన్ ఫౌండేషన్ 11వ వార్షికోత్సవ బ్రోచర్లను ఆవిష్కరించారు. డాక్టర్ బిందు మీనన్ ఫౌండేషన్ ద్వారా నిరుపేద రోగులకు అందిస్తున్న సేవలను క్లుప్తంగా జిల్లా కలెక్టర్కు డాక్టర్ బిందు మీనన్ వివరించారు. ఈ సందర్భంగా డాక్టర్ బిందు మీనన్ ఫౌండేషన్ సేవలను జిల్లా కలెక్టర్ ఆనంద్ కొనియాడారు.
ఈ ప్రోగ్రామ్ పిలిచిన డాక్టర్ బిందు మీనన్ గారికి, అదేవిధంగా ఈ ఫౌండేషన్ తరఫు నుంచి ఉన్న వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చేసిన పేషెంట్స్ అందరికీ నా నమస్కారం. సో ఈరోజు అంటే లాస్ట్ ఒక వారం 2 వారం ముందు డాక్టర్ గారు వచ్చి కలవడం జరిగింది. కలిసినప్పుడు జిల్లాలో వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా అంటే మోస్ట్లీ మన గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అటెండ్ చేసాం, కానీ ఎన్జిఓస్ తరపు నుంచి ఉన్న ప్రోగ్రామ్ ఏమి కూడా అటెండ్ చేయడానికి అవకాశం అయితే దొరకలేదు. సో ఈరోజు ఖచ్చితంగా అది ఒకసారి అటెండ్ చేసి ఏంటి ఎన్జిఓ తరపు నుంచి జిల్లాలో ఏ స్థాయిలో యాక్టివిటీస్ జరుగుతున్నాయి ఒకసారి ఇంటరాక్ట్ అవుతామని చెప్పి వచ్చాము. సో చూసినట్లయితే చాలా ఆల్మోస్ట్ ఒక 10-11 ఇయర్స్ నుంచి ఈ ఫౌండేషన్ పరంగా వర్క్లు అయితే జరుగుతున్నాయి. చాలా మంది పేషెంట్స్ దీని వలన ఉపయోగపడిన పరిస్థితులు ఉన్నాయి. మనకు చూసినట్లయితే ఈ న్యూరాలజీ సంబంధించిన ప్రాబ్లమ్స్ కొద్దిగా సెన్సిటివ్, అదేవిధంగా కొద్దిగా హై ఎండ్ ఇష్యూసే ఉంటాయి. మనకు ఒక నార్మల్ డాక్టర్ తరపు నుంచి చేసినట్టు మన రెగ్యులర్గా ఒక పిహెచ్సిలో కానీ లోకల్ సబ్ సెంటర్లో కానీ మనం అది పెద్దగా అర్థం చేసుకొని సాల్వ్ చేసినట్టు ఆ పరిస్థితిలో ప్రస్తుతానికి మన సిస్టమ్ కెపాసిటీ అయితే అంత ఉండకపోవచ్చు. సో ఇలాంటివి నిషే ఫీల్డ్స్లో ఏమైతే న్యూరాలజీ కానీ అలాంటివి which are little అంటే మనకు రెగ్యులర్గా మన ఒక ప్రభుత్వ యంత్రాంగం తరపు నుంచి చూసిన యాక్టివిటీస్ ఏంటంటే మోస్ట్లీ మన ఎంసీహెచ్ యాక్టివిటీస్ చూస్తాము, ప్రెగ్నెన్సీ రిలేటెడ్ యాక్టివిటీస్ చూస్తాము, ఇన్ఫెక్షన్స్ డిసీజెస్ చూస్తాము. ఇది పబ్లిక్ హెల్త్కి సంబంధించి ఈ రెండు యాక్టివిటీస్ చాలా చాలా ఇంపార్టెంట్. అది కాబట్టి మన గవర్నమెంట్ ఫోకస్ మేజర్గా ఈ రెండు యాక్టివిటీస్ మీదే ఎప్పుడు కూడా ఉంటాయి. కానీ ఈ ఫౌండేషన్స్ కానీ ఎన్జిఓస్ది కానీ వాళ్ళది most important part of our system ఎప్పుడు వస్తాయంటే ఇలాంటివి నిషే యాక్టివిటీస్లో వాళ్ళు ఎంతవరకు ప్రభుత్వ యంత్రాంగానికి సపోర్ట్ చేస్తాము, పబ్లిక్ హెల్త్ని ఏ విధంగా కాపాడగలుగుతాము, దానికి ఇలాంటివి ఎన్జిఓస్ది ఒక వర్క్ చాలా కీలకమైన ఒక సిచ్యువేషన్లో వచ్చేస్తుంది. సో I'm really happy to see this work being done here. అదేవిధంగా జిల్లాలో ఇంకా కూడా ఇదే విధంగా కూడా చాలా ఎన్జిఓస్ కూడా ఉండొచ్చు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రభుత్వ యంత్రాంగ తరపు నుంచి ఏమైతే సపోర్ట్ కావాలో ఖచ్చితంగా అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. లోకల్ లెవెల్లో ఒకవేళ మేడం చెప్పినట్టు క్యాంప్స్ కానీ అలా చేసినట్లయితే, చేసిన పరిస్థితిలో కూడా లోకల్ ఏఎన్ఎంలు కానీ మన సిబ్బందులు కూడా గ్రామ స్థాయిలో ఉంటారు. వాళ్ళ ద్వారా కూడా డిఎంహెచ్ఓ గారి ద్వారా మనం కొద్దిగా కోఆర్డినేట్ చేసినట్లయితే ఎక్కువ మందికి వీళ్ళు ఫ్రీగా ఇచ్చిన సేవలు కూడా అందించడానికి అవకాశం ఉన్నాయి. సో ఒక మన సీఎం గారు కూడా ఈ మధ్యకాలంలో చెప్పినట్టు ఒక public private partnership along with people, ఒక 4P model అన్నట్టు దానికి ఒక one of the most good example is this. అంటే ప్రైవేట్ పబ్లిక్ కూడా కలుసుకొని పీపుల్కి ఏ విధంగా మేలు చేసుకోవచ్చు. సో ఆ ఒక దీనికి ఒక మంచి example is this kind of partnership. Definitely would like to take it forward, and I extend warm thanks to doctor garu for calling me here, and I would like to see much more activities taking up from your level, madam. అదేవిధంగా మీరు ఇప్పుడు నాకు ఒకటి చూపించున్నారు, ఒక 4 మొబైల్ యాప్లు నాకు చూపించున్నారు. మనకు ప్రస్తుతానికి అయితే లాస్ట్ ఒక 1-2 ఇయర్స్ నుంచి కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి చూసినట్లయితే మనం ఏబిడిఎం అని చెప్పి ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ అని చెప్పి ఒకటి చేస్తున్నాము. జిల్లాలో కూడా సుమారుగా ఒక 80-85% మందికి మనం ఆబా ఐడీస్ అని చెప్పి, అంటే డిజిటల్ హెల్త్ ఐడెంటిఫైయర్, అలాంటి ఒక సిమిలర్ టు ఆధార్, మనకి ఆధార్ ఎలా అయితే ఉన్నాయో హెల్త్ పరంగా ఒక డిజిటల్ హెల్త్ ఐడెంటిఫైయర్, ఒక నంబరు, ఒక కార్డ్ టైపు ఉన్నట్లయితే వాళ్ళు ప్రతి
This is Doctor Bindu Menon, foundation secretary. ఈరోజు 11th యానివర్సరీకి మనకి చీఫ్ గెస్ట్గా వచ్చే డాక్టర్ శ్రీ ఓ ఆనంద్ గారు, IAS, district collector and district magistrate, SPSR Nellore. చాలా thanks sir. మీరు రావడం ఇక్కడ మనకి, మా పేషెంట్స్కి, మా టీమ్ మెంబర్స్కి, మాకు, మా ఫౌండేషన్కి అదొక motivation so that we can do more. 11 ఇయర్స్లో మనకి ఫౌండేషన్ మా parents Mister KMR Nambiar and Mrs Bhargavi Nambiar వాళ్ళ ఆశీర్వాదంతో మనం పెట్టాను. 2013లో ఎస్టాబ్లిష్ అయ్యేది. First we started with free camps in the hospital. దాని తర్వాత ఒక ఫ్లాగ్షిప్ ప్రాజెక్ట్ మన ఫౌండేషన్ తరపున న్యూరాలజీ ఆన్ వీల్స్, అది మన World Stroke Organization and World Federation of Neurology ద్వారా కూడా రికగ్నైజ్ చేయడం జరిగింది. మనం ఇప్పుడు దాకా ఒక 50 విలేజెస్ దాకా మనం కంప్లీట్ చేశాను. క్యాంప్స్ మనం ఒక 245 పైన చేశాను. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం స్కూల్స్, కాలేజెస్, సోషల్ ఆర్గనైజేషన్, అది కాకుండా ఒక ఎడ్యువాన్ project educating women about neurological disorders, దాంట్లో ఒక 250 అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇప్పటి వరకు జరిగింది. మనం ఒక యాప్స్ మనకి టెక్నాలజీని లెవరేజ్ చేసేసి మనం ఫోర్ యాప్స్, మైగ్రేన్, పక్షవాతం, మూర్ఛ వ్యాధి గురించి మనం first time in the country మనం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ గారు మనకి ఈ యాప్స్ని మనం ఎట్లా ఇంటిగ్రేట్ చేసుకొని పేషెంట్కి ఇంకా మనం ఉపయోగం చేయగలుగుతాను అది మనకి చెప్పారు కాబట్టి we are very very happy. మనం చేసే యాప్కి ఇంకా అది it can reach far to more patients. Thank you very much patients, మా టీమ్ మెంబర్స్, సార్కి specially, and to the press and media for covering these, and hopefully ఈ ఫౌండేషన్ ఇంకా సేవ చేయడానికి, ఇంకా reach out to public for better neurological care. Thank you.